భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం కట్టుగూడెం గ్రామంలో ఓ పాతబడ్డ పెంకు ఫ్యాక్టరీలో నిర్వహిస్తున్న పేకాట స్థావరంపై ఇల్లందు పోలీసు దాడి చేసి పలువురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి నలభై రెండు వేల రూపాయల నగదు, ఒక కారు, ఒక బైక్, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఎనిమిది మందిని అదుపులోకి తీసుకుని ఇల్లందు పోలీస్ స్టేషన్కు తరలించి పోలీసులు విచారిస్తున్నారు.
ఆధార్
ఎందుకు ఉరకాలా మరి అట్లాంటప్పుడు ఎందుకు ఉరకాలా? దా నువ్వు కూడా డబ్బులు కూడా ప్యాకం కుమార్
సార్ వచ్చింది సార్, వన్ మినిట్ వన్.
ఇవన్నీ దగ్గర తీ మొత్తం కొంచెం
రెండు చేతులు రెండు చేతులు
సెల్ ఫోన్ డబ్బులు మరి పైన చూడవా? ఏమైంది నీకు?
మూడు చేతులు
చెస్ట్ పెయిన్ సార్.
ఎందుకు వస్తుంది? మధ్యలో తప్పని మరి ఎందుకు వస్తుంది?
కాదు సార్, మళ్ళా కొంచెం జనరల్ వస్తుంది సార్.
ఏం కాదు. ఒకటి చుట్టూ చుట్టూ ఎవరు మీది?
బాబా
ఆ? ఎవరు?
మొబైల్ ఎక్కడ? కేశంపురం.
బాయ్ బా సంచులు వేసుకో, ఏం కాదు, సంచులు వేసుకో.
మా.
ఏయ్.